హాయ్ గైస్, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు ప్రెసెంట్ హాట్గా నడుస్తున్న టాపిక్ సునీత గారు, బచ్ విల్మోర్ వీళ్ళిద్దరూ ఐఎస్ఎస్లోకి వెళ్ళారు. వెళ్ళి పది నెలలు అవుతున్నా కానీ ఇంతవరకు భూమి మీదకి రాలేదు. అసలు ఐఎస్ఎస్ అంటే ఏంటి? నెక్స్ట్ ఐఎస్ఎస్లోకి వీళ్ళిద్దరు మాత్రమే ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? ఐఎస్ఎస్లోకి వెళ్ళిన వాళ్ళు ఫుడ్ ఎలా తీసుకుంటారు? మనలాగే వాళ్ళు ఫుడ్ తీసుకోగలరా? ఇటువంటి క్వశ్చన్స్ అన్నిటికీ సమాధానాలు ఇప్పుడు మనం తెలుసు. అంతకంటే ముందు ఫస్ట్ ఈ వీడియో లైక్ చేయని వాళ్ళు, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రావిటేషనల్ ఫోర్స్ లేనప్పుడు మన బాడీ పనితీరు ఎలా ఉంటుంది అని వివిధ రకాలుగా రీసెర్చ్ చేయడానికి భూమికి ఎత్తుగా three hundred four hundred kilometres పైకి వెళ్ళి రీసెర్చ్ చేస్తారు. దాన్ని మనం లో ఎర్త్ ఆర్బిట్ అని అంటాము. Three hundred four hundred kilometres పైకి వెళ్ళి రీసెర్చ్ చేయాలి. అలా రీసెర్చ్ చేయాలి అని అంటే అక్కడ మనకు ఒక స్టేషన్ కావాలి. దాన్నే ఐఎస్ఎస్ఓ అంటారు, ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్. అయితే రష్యన్ వాళ్ళు మిర్ అనే స్టేషన్ని చేశారు, అమెరికన్స్ వాళ్ళు ఫ్రీడమ్ అనే స్పేస్ స్టేషన్ని చేశారు. ఇలా విడివిడిగా కాకుండా ఈ రెండు కంట్రీస్ కలిసి కొలాబరేట్ అయ్యి రెండు కలిసి ఒక స్టేషన్ని తయారు చేశారు. అది సెవెంటీస్లో స్టార్ట్ చేసి నైంటీ ఎయిట్లో రెడీ చేశారు. రష్యా నుంచి వెళ్ళిన వాళ్ళనేమో కాస్మోనైట్స్ అంటారు, అమెరికా నుంచి వెళ్ళిన వాళ్ళనేమో ఆస్ట్రోనాట్స్ అంటారు. ఇద్దరు ఒకటే, బట్ అలా సపరేట్గా నేమ్స్ పెట్టుకొని పిలుస్తారు. ఇప్పుడు స్పేస్కి వెళ్ళిన వాళ్ళకి ఫుడ్ ఎలా? వాళ్ళు మనలాగానే ఫుడ్ తీసుకోగలరా? వాళ్ళు ఫుడ్ తీసుకుంటారు, బట్ మనలాగా మాత్రం వాళ్ళకి కుదరదు. అక్కడ మనలాగా ఫుడ్ తీసుకోవడం వాళ్ళకి కుదరదు. స్పేస్కి వెళ్ళిన ఆస్ట్రోనాట్స్కి ఫుడ్ సపరేట్గా ప్రాసెసింగ్ చేయబడుతుంది, సపరేట్గా ప్రాసెస్ చేస్తారు. వాళ్ళకి ఇచ్చే ఫుడ్లో వాటర్ కంటెంట్ చాలా తక్కువ ఉంటుంది. ఇచ్చే ఫుడ్ని వన్ సెవెంటీ డిగ్రీస్ టెంపరేచర్లో హీట్ చేస్తారు. అది దాదాపు ఆ ఫుడ్ని హీట్ చేయడానికి ట్వంటీ మినిట్స్ టైం పడుతుంది. ఎందుకంటే దాంట్లో వాటర్ కంటెంట్ చాలా తక్కువ ఉండాలి. వాళ్ళు తీసుకునే వాటర్ విషయానికి వస్తే వాళ్ళు తీసుకునే వాటర్ చాలా, ఒక డ్రాప్ కూడా చాలా జాగ్రత్తగా వాడుకుంటారు. వాళ్ళు వాటర్ నుండే వాళ్ళు ఆక్సిజన్ని ప్రిపేర్ చేసుకుంటారు. వాళ్ళు ఎక్కడ మనలాగా వాటర్ని వేస్ట్ చేయకుండా వాటర్ని చాలా జాగ్రత్తగా వాడతారు. వాటర్ని వాటర్తోనే ఆక్సిజన్ని రీసైకిల్ చేసుకుంటారు, ఇంక్లూడింగ్ యూరిన్. వీళ్ళిద్దరే ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది ఐఎస్ఎస్లోకి? ఇందాక మనం ఆపాం కదా, అదే టాపిక్ కంటిన్యూ చేద్దాం. దాంట్లోనే ఈ పాయింట్కి ఆన్సర్ దొరుకుతుంది. స్పేస్ మీదకి వెళ్ళిన వాళ్ళని మొత్తం స్పేస్లో అక్కడ స్టేషన్ అన్నది రెడీ చేసేసారు. స్పేస్ స్టేషన్ రెడీ అయిపోయింది. ఆ స్పేస్ స్టేషన్ మనకి చూడటానికి ఒక గ్లోబ్ లాగా ఉంటుంది. టెన్ మెంబర్స్ ఆస్ట్రోనాట్స్ ఉండొచ్చు, వాళ్ళు అక్కడ స్టే చేయొచ్చు, వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్నీ ఉంటాయి. జీరో గ్రావిటీతో వాళ్ళు అక్కడ జీవిస్తూ ఉంటారు. స్పేస్ షటిల్ అన్నది వాళ్ళకి కావాల్సినవి కానీ, లేకపోతే అక్కడ రీసెర్చ్ చేయడానికి కావాల్సిన ఎక్విప్మెంట్స్ కానీ ప్రతి ఒక్కటి ఈ స్పేస్ షటిల్ ఒక థర్టీ ఇయర్స్ నుండి స్పేస్ షటిల్ థర్టీ ఇయర్స్ ఆ ప్రాసెసింగ్ అంతా స్పేస్ షటిల్ చేసింది. ఆస్ట్రోనాట్స్ని తీసుకొని వెళ్ళడం, మళ్ళీ ఆస్ట్రోనాట్స్ని స్పేస్ నుండి సేఫ్గా వాళ్ళని తీసుకొని రావడం, ఇలా స్పేస్ షటిల్ చేస్తూ ఉండేది. ఇలా స్పేస్ షటిల్ చేస్తూ ఉన్న క్రమంలో అది చాలా ఎక్స్పెన్సివ్, చాలా ఖర్చుతో కూడుకున్న విషయం. సో అందుకని స్పేస్ షటిల్ అన్నది దాన్ని యూజ్ చేయడం అన్నది ఈ నాసా ఆపేసింది. దానికి కారణం ఇంకొక టూ రీజన్స్ కూడా, టూ యాక్సిడెంట్స్ కూడా జరిగాయి. దాంట్లో ఒకటి మన కల్పనా చావ్లా గారు. సో ఆ ఇన్సిడెంట్, ఆ యాక్సిడెంట్ జరిగిన తర్వాత కంప్లీట్గా స్పేస్ షటిల్ని ఆపేశారు నాసా వాళ్ళు. దాని ప్లేస్లో ఆస్ట్రోనాట్స్ని తీసుకొని వెళ్ళాలి, తీసుకొని రావాలి, నెక్స్ట్ వాళ్ళకి కావాల్సినవి తీసుకొని వెళ్ళాలి అంటే మళ్ళీ దాని కా దాని ప్లేస్లో ఇంకొక స్పేస్ షటిల్ని యూస్ చేసేవాళ్ళు. దాన్ని కొత్తగా, అంటే సేమ్ ఒకటే బట్ కొత్తగా దాన్ని రీమోడల్ చేసి ఇంకొక స్పేస్ షటిల్ని తయారు చేయాలి. తయారు చేయాలంటే పార్ట్నర్స్ కావాలి, నాసాకి పార్ట్నర్స్ కావాలి. సో ఆ పార్ట్నర్స్గా నాసా ఎలన్ మస్క్కి సంబంధించి స్పేస్ ఎక్స్ అని ఒక పార్ట్నర్ని, నెక్స్ట్ బోయింగ్ వాళ్ళని, బోయింగ్ అనే ఒక పార్ట్నర్ని, ఈ రెండింటిని ఈ రెండు పార్ట్నర్స్ని చూస్ చేసుకొని నాసా వాళ్ళిద్దరికి ఆ రెండింటికి ఆపర్చునిటీ ఇచ్చింది, అవకాశం ఇచ్చింది. ఇప్పుడు space X space X Boeing వాళ్ళు దాని ప్లేస్లో ఒక స్పేస్ క్రాఫ్ట్ని తయారు చేయాలి. స్పేస్ స్పేస్ ఎక్స్ తయారు చేసిన స్పేస్ క్రాఫ్ట్ని నాసా వాళ్ళు సర్టిఫై చేస్తారు. అలాగే బోయింగ్ వాళ్ళు చేసిన స్పేస్ క్రాఫ్ట్ని నాసా వాళ్ళు సర్టిఫై చేయాలి. నాసా వాళ్ళు ఈ రెండు ఈ రెండు తయారు చేసిన స్పేస్ ఎక్స్ వాళ్ళు కానివ్వండి, బోయింగ్ వాళ్ళు కానివ్వండి, తయారు చేసిన స్పేస్ క్రాఫ్ట్ని నాసా వాళ్ళు సర్టిఫై చేసిన తర్వాతనే వాళ్ళు యూస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు స్పేస్ ఎక్స్ వాళ్ళు గత స్పేస్ క్రాఫ్ట్ని చాలా స్పేస్ క్రాఫ్ట్ని చాలామంది ఆస్ట్రోనాట్స్ని పంపించారు, సక్సెస్ఫుల్గా వాళ్ళు భూమి మీదకి రీచ్ అయ్యారు. అలానే స్పేస్ ఎక్స్ వాళ్ళు డ్రాగన్ వన్, డ్రాగన్ టూ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నారు. అలాగే బోయింగ్ వాళ్ళు స్పేస్ ఎక్స్, ఈ ఎలన్ మస్క్కు సంబంధించిన స్పేస్ ఎక్స్ వాళ్ళు ఇప్పుడు స్పేస్ క్రాఫ్ట్ని తయారు చేయాలి. బోయింగ్ ఒక స్పేస్ క్రాఫ్ట్ తయారు చేసింది. ఆ స్పేస్ క్రాఫ్ట్ దాంట్లో యూజ్ చేసిన ప్రతి ఒక్క ఎక్విప్మెంట్ని టెస్ట్ చేయాలి. అది ఎలా పనిచేస్తుంది, దాని పనితీరు ఎలా ఉంటుంది, ఆ స్పేస్లోకి వెళ్ళినాక దాని పనితనం ఎలా ఉంటుంది అన్నది అది ప్రతి ఒక్కటి కూడా పిన్ టు పిన్ దాన్ని టెస్ట్ చేయాలి, దాన్ని రీసెర్చ్ చేయాలి. సో ఆ బోయింగ్ వాళ్ళు చేసిన స్పేస్ క్రాఫ్ట్ని నాసా వాళ్ళు టెస్ట్ చేయాలి కాబట్టి బోయింగ్ వీళ్ళిద్దరికీ ఆ రెస్పాన్సిబిలిటీ నాసా అప్పగించింది. Sunita Williams and Butch Wilmore ఇద్దరు బోయింగ్ ఇంజనీర్స్ కాదు, నాసా ఇంజనీర్స్. సో ఇలా స్పేస్ క్రాఫ్ట్ అనేది స్పేస్ మీదకి వెళ్ళి ఎలా పనిచేస్తుంది అని సునీత విలియమ్స్ గారు రీసెర్చ్ చేయాలి కాబట్టి సునీత విలియమ్స్ గారు నాసా తరపున స్పేస్కి వెళ్ళడానికి ఒప్పుకున్నారు. తనకి ఆల్రెడీ చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. She one of the greatest senior astronaut. అంతేకాకుండా తను స్పేస్కి వెళ్ళిన తర్వాత ఆ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుంచి బయటికి వచ్చి స్పేస్ వాక్ కూడా చేసి రికార్డ్ బ్రేక్ చేశారు. సునీత విలియమ్స్ గారు ఆ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చి ఎనిమిది తొమ్మిది సార్లు భూమి చుట్టూ తిరగడం కూడా జరిగింది. తనతో పాటు బచ్ విల్మోర్ కూడా స్పేస్ వాక్ చేశారు. సునీత విలియమ్స్ గారు అండ్ బచ్ విల్మోర్ గారు సేఫ్గా రావాలి మనందరం కోరుకుందాం. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మీ ముందుకి రావాలి అంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. అందరికంటే ముందే ఇలాంటి వీడియోస్ మీ ముందుకి రీచ్ అవ్వాలి అని అంటే కింద కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.